శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం గ్రహణం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు ఇది పాటించాలి, మన ఆధ్యాత్మిక గ్రంథాల్లో ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహణము అంటే చంద్రుడికి భూమికి మధ్యన ఒక గ్రహం అడ్డంగా రావడం వల్ల ఏర్పడేది గ్రహణం అంటారు. కాకపోతే ఆ టైంలో భూమి మీదకి వచ్చే కొన్ని చంద్రుడి నుంచి భూమి మీదకి వచ్చే కొన్ని కిరణాలు చెడు ప్రభావాన్ని చూపిస్తాయి. అవి కూడా అందరి మీద కాదు, కొన్ని నక్షత్రాల మీద. ఆ నక్షత్రాల వాళ్ళు మాత్రమే ఈ గ్రహణాన్ని చూడకూడదు, గ్రహణ టైంలో తిరగకూడదు. అంటే గ్రహణం ఉన్నంతసేపు తిరగకూడదు అని చెప్ప అంటారు. ఎందుకంటే ఆ కిరణాలు మన మీద పడడం వల్ల చెడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. చెడు ప్రభావం అంటే మన మానసిక ఒత్తిడి పెరగడం, మన ఆలోచనల్లో మార్పులు రావడం, కొత్త కొత్త పోకడలకు పోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి అది ఆ వాళ్ళు మాత్రమే తిరక్కండి, ఆ నక్షత్రం వాళ్ళు, అలాగే ఆ రాసుల వాళ్ళు మాత్రమే తిరక్కండి, చూడకండి అంటారు. అందుకు చూడకండి అని చెప్పారు. తిరగకూడదు అంటే ఇప్పుడు సూర్యరశ్మి ఉంది, సూర్యుడు తెల్లవారింటికి ప్రహరించగానే అతని యొక్క కిరణాలు లేలేత కిరణాలు పడితే మంచిది అంటారు. అదే మధ్యాహ్నం పూట అయితే అది చెడ్డది, ఆ టైంలో తిరగకండి, వడదెబ్బ తగులుతుంది. అలాగే ఈ టైంలో మనం తిరగడం వల్ల మనకి చెడు ప్రభావం కలుగుతుంది. అందుకు ఆ చెడు ప్రభావం నుంచి మనం తప్పించుకుందుకు ఈ ఆ సమయంలో మాత్రమే తిరగకండి అంటారు, అంతే. దానికోసం మన వాళ్ళు పెట్టిన ఒక నియమం అది. మన పెద్దలు పూర్వం నుంచి గ్రహణ సమయం పూర్వం నుంచి ఇప్పటిదాకా ఎప్పుడూ తప్పలేదు. ఆ నిమిషానికి, ఆ సెకండ్కి, ఆ లిప్త గడియలకే జరుగుతూ ఉంటుంది. కాబట్టి అది మనం పాటిద్దాం. అదేవిధంగా అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో ఆ ఈరోజు సాయంకాలం ఏడు గంటల లోపు భోజనం చేయడానికి ప్రయత్నించండి. మరి రాత్రి అంతా కూడా భోజనం చేయకండి. అదే చిన్నపిల్లలకి, ముసలి వాళ్ళకి, కడుపుతో ఉన్న వాళ్ళకి, రో ఆరోగ్యం బాగులేని వాళ్ళకి ఈ నియమాలు పాటించక్కర్లేదు. వాళ్ళు నిత్యం ఎలా చేస్తున్నారో వాళ్ళకి అలా చేయొచ్చు, ఎటువంటి తప్పు లేదు. అదేవిధంగా మనం మిగతా వాళ్ళందరూ కూడా ఏడు గంటలకి ప్రత్యేకంగా ఈ నక్షత్ర గల వాళ్ళు ఎవరున్నారో, అదే ఈ రాసుల వాళ్ళు ఎవరున్నారో వీళ్ళు మాత్రం కంపల్సరీ ఏడు లోపు భోజనం చేసేయాలి. మళ్ళీ తెల్లవారే స్నానం పానం అయిన తర్వాత మిగతా కార్యక్రమాలు మనం చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే చాలా మంచిది, శుభాలన్నీ కూడా జరుగుతాయి. అదేవిధంగా గ్రహణ సమయంలో మనం చేయాల్సింది, ఈ రాసుల వాళ్ళు, ఈ నక్షత్రం వాళ్ళు మేలుకోగలిగితే కూర్చుంటే, ఇంట్లోనే కూర్చొని మనం జపం చేసుకోవడానికి చాలా మంచి మార్గం. అంటే మన శక్తిని మనం పెంచుకుందికి చాలా మంచిగా ఉపయోగపడుతుంది అన్నమాట.
అంటే ఇప్పుడు దాకా వాళ్ళకి బయట తిరిగితే వేరే ప్రభావాలు కలుగుతాయి అన్నారు కదా, ఆ ప్రభావాలన్నీ కూడా ఇంకా తగ్గించుకుందికి కూర్చొని ఇష్టదేవతా జపం, ఏ దేవుడినైనా పర్లేదు, మనం పేరు గోత్రం చెప్పుకొని ఆ దేవత యొక్క జపాలు చేసుకోవడం వల్ల, ఆ దేవుడి యొక్క జపం చేసుకోవడం వల్ల చాలా శక్తిని ఇస్తుంది. అందరికీ మూలం శివుడు. ఇష్టమైన వాళ్ళు శివ జపం చేయొచ్చు, దుర్గాదేవి జపం చేయొచ్చు, అదేవిధంగా విష్ణుమూర్తి జపం చేయొచ్చు, ఆ సూర్యనారాయణమూర్తి చంద్రుడి యొక్క జపం చేయొచ్చు. ఇలాగా యా ఏ దేవత ఇష్టం అంటే ఆ దేవత యొక్క జపం చేసుకుంటే ఆ గ్రహణం ఉన్నంతసేపు చాలా మంచి ఫలితాలు వస్తాయి, మన కోరికలన్నీ తీరుతాయి, మన కామ్యం స్పీడ్గా నెరవేరుతుంది అన్నమాట, త్వరగా నెరవేరడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ గ్రహణ అనంతరం మనం చేయాల్సిన దానాలు ఏంటి? దానము అంటే మనం మన యొక్క ఈ జరిగే ఈ క్రియలోని మన ఇబ్బందులన్నీ తొలగించి మనకి మంచి మార్గాన్ని, మంచి ఆలోచనలు రావడానికి దానం అన్నది ఉపయోగపడుతుంది. నలుగురికి అన్నదానం చేస్తే మనకి మంచి జరుగుతుందని, ఎందుకంటే వాళ్ళు శుభాలు కోరుతారు కాబట్టి. అలాగే ఈరోజు కూడా అన్నదానమే చేస్తున్నాం. అది ఏ విధంగా ఆ రాశికి, ఆ నక్షత్ర, ఆ గ్రహానికి మధ్యలో వచ్చే ఏ గ్రహం ఉందో ఆ గ్రహానికి, అదేవిధంగా వారికి ఇష్టమైన వస్త్రము, అదే వాళ్ళకి ఇష్టమైన ధాన్యాలు అంటే బియ్యము, అదేవిధంగా మినువులు, అలాగే వారి పేరుతోనే ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకి వాళ్ళు ఎలాగుంటారు, నా నాగసర్పము, అదేవిధంగా చంద్రబింబము, ఈ నాలుగు, అలాగే పాలు పెరుగు, ఇవి కూడా ఇస్తే మనకి మంచి జరుగుతుంది. అంటే ఈ చెడు కిరణాల ప్రభావం అన్నది మనకి తగ్గి మంచి అన్నది మనకి పెరుగుతుంది అనమాట. మన ఆలోచనల శక్తి, మనశ్శక్తి, మనశ్శాంతి కలుగుతుంది. మన మనసులో ఉన్న వివిధమైన భావాలన్నీ కూడా వేరే విధంగా ప్రేరేపించకుండా ఉంటాయి. అందుకు దానం అన్నది చెప్పారు, జపము దానము. అదేవిధంగా మన దానానంతరం శివాలయ దర్శనం, ఆ కోవిల్లో ఉన్న పరిసరాలు శుభ్రం చేయడం, అలాగే ఆ కోవిలికి మరికొంచెం శక్తిని ఇవ్వడానికి, అంటే ఈ సమయంలో కోవిళ్ళన్నీ కూడా మూసేస్తారు కాబట్టి, ఎందుకంటే చెడు కిరణాలు పడితే అక్కడ ఉన్న శక్తి అవన్నీ స్వయంభూలు మనం స్థాపించిన శక్తి తగ్గుతుంది కాబట్టి చెడు కిరణాలు పడడం వల్ల ఆ శక్తిని మళ్ళీ పునరుద్ధరించడానికి తెల్లవారి కోవిలంతా కడిగి వాటికి అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేకమైన హోమాలు గట్రా చేస్తుంటారు. ఇలాంటివన్నీ కూడా మనం చేయడం వల్ల మనకి చాలా మంచి ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా మనకి మంచి శక్తిని కూడా ఇస్తుంది. కాబట్టి ఇలాగ ఎవరైనా చేయగలిగితే వారి వారికి మంచి ఫలితాలు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ సమయంలో ఈ గ్రహణ సమయంలో చాలామంది మిగతా వాళ్ళందరూ కూడా ఇలా చేయడం, మూఢనమ్మకాలు ఇవన్నీ మూఢనమ్మకం కాదు, సైన్స్. ఆ కిరణాలు పడడం వల్ల చెడు ప్రభావం కలుగుతుంది, అందరికీ కాదు. అది ప్రత్యేకంగా ఆలోచించాలి అందరూ కూడా. అందరికీ అలాంటిది ప్రభావం ఉండదు. కొంతమందికి, కొన్ని నక్షత్రాల వాళ్ళకి, కొన్ని రాసుల వాళ్ళకి, అందులో కూడా నక్షత్రాలు ప్రధానంగా ఇంపార్టెంట్, ముఖ్య నక్షత్రాల వాళ్ళు, తర్వాత రాసుల వాళ్ళు. కాబట్టి ముందు ఈ నక్షత్రాలు శతభిష పూర్వాభాద్ర నక్షత్ర వాళ్ళు కంపల్సరీ చూడకూడదు. ఇంట్లో కూర్చొని జపం తపం చేసుకోండి, మీ ఇష్టదేవత ప్రార్థన చేసుకోండి. మీకు నిద్ర వచ్చినంత వరకు కూడా మనం అందరం కూడా ఇప్పుడు సెల్లలకి బానిసలు అయిపోయాం, సెల్ ఫోన్లకి. కాబట్టి రాత్రి పన్నెండు ఒంటి గంట దాకా పడుకోవట్లేదు. కాబట్టి ఆ టైంలో అందులోనే ఆ సెల్లోనే దేవుడి యొక్క పాటలో, దేవుడి యొక్క స్తోత్రాలు, ప్రవచనాలు వినడానికి ప్రయత్నించండి. ప్రయత్నించి మీ మనసు నిర్మలంగా ఉంచుకోండి. ఆ సమయంలో మీకు మంచి శుభాలు జరుగుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో లైక్ చేయండి, మరింత మందికి వెళ్ళే విధంగా చూడండి అని చెప్పుకుంటూ చెప్తూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హింద్.